Audio Jungle.
మూడు గ్రామ పంచాయతీకి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు రకాలుగా మాట్లాడడం తప్ప వాస్తవానికి మీకు జనాల్లో పరపతి పోయింది. బేరీ చేసుకుంటున్నారు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా పనులు జరిగాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా పనులు జరిగాయని చెప్పి ప్రారంభిస్తాం. నీటికి సంబంధించి ఎక్కడా ఇబ్బంది కూడదని చెప్పి చెప్పి ఒక కోటి ఐదు లక్షల రూపాయలతో ఈరోజు మనం నిర్మిస్తున్నటువంటి ట్యాంకుతో సహా ఈరోజు ఒక కోటి ఐదు లక్షల రూపాయలతో త్రాగునీటికి సంబంధించినటువంటి వసతి సదుపాయాలు ఏర్పాటు చేశాం. పెద్ద గ్రామ పంచాయతీ, రెండు సచివాలయాలు ఉన్నాయి. ఆ రెండో సచివాలయాలకు సంబంధించి ఒక సచివాలయానికి సంబంధించి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, అదేవిధంగా సచివాలయ నిర్మాణం, రెండో సచివాలయానికి సంబంధించి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం, సచివాలయ నిర్మాణం, వీటి మూటికి కలిపి సుమారుగా ఈరోజు ఒక కోటి ముప్పై ఆరు లక్షల రూపాయల నిధులు విడుదల చేశాం. ఒక్క కసుమూరు గ్రామ పంచాయతీకి సంబంధించి ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక్కడు కూడా నాకు జమ కాలేదనేటువంటి బాధపడకుండా ఈరోజు వాటికి సంబంధించి నిధులు జమ చేయడం జరిగింది. అన్ని కార్యక్రమాలు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి, దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు ఒక్క ఈ కస్మ లేదు, మతాలు లేదు, ఏది ఆలోచన చేయకుండా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు దానికి సంబంధించినటువంటి లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందజేసేటువంటి పరిస్థితి. ఇళ్ల స్థలాలు ఏ ప్రభుత్వం ఆలోచన చేయలేదు. ఈరోజు ఒక కసుమూరు గ్రామానికి సంబంధించే సుమారు ఐదు వందల కుటుంబాలకి ఈరోజు ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు అందించేటువంటి బృహత్తర కార్యక్రమానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. దాని ద్వారా కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇళ్ల స్థలాలు ఎవరికైనా మిగిలిపోయి ఉంటే మరలా ఈ సందర్భంగా చెప్తున్నా, అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టా అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి మనవి చేస్తున్నాం. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. అదేవిధంగా వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి అనేక సందర్భాల్లో గ్రామాలు తిరిగేటప్పుడు కొంతమంది అర్జీలు ఇచ్చారు, మాకు పడలేదు అన్నారు. నియమ నిబంధనల ప్రకారం ఎంతమందినైతే అర్హులుగా ఎంపిక చేశారో ఆ మిగిలిపోయినటువంటి వ్యక్తులందరూ సంబంధించి సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రధానంగా ప్రాథమికంగా గ్రామస్తులకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల్లో భాగమైనటువంటి వీటి రెంటి మీద దృష్టి పెట్టాం. వాటికి సంబంధించి ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని ప్రారంభించి పూర్తి చేసేటువంటి సందర్భం. ఈరోజు రాష్ట్రంలో చూస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ఈరోజు అమలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ప్రజలకు అందుతున్నాయి. ప్రజలకు అందుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొన్న ఎన్నికల్లో ఏ విధంగా అయితే తీర్పునిచ్చారో అదేవిధంగా మొన్న జరిగినటువంటి మరలా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తిరుగులేనటువంటి విజయాన్ని సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకి ప్రజలు అందజేయడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు విశేషంగా కృషి చేయడం జరిగింది. బహుశా నాకు తెలిసి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎన్నడూ కూడా నూట పదిహేను గ్రామ పంచాయతీలు ఉంటే ఎన్నికలు జరిగితే నూట రెండు గ్రామ పంచాయతీలు ఎప్పుడు కూడా గెలుచుకున్నటువంటి సందర్భం లేదు. బాగా కృషి చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుతున్నాను. సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. మిగిలిపోయినటువంటి పనులు ఏదన్నా ఉన్నా సరే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేసి ఏ ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలా ప్రజలకు సంబంధించి గ్రామాల్లో పర్యటిస్తే వ్యక్తిగతంగా ఒక అర్జీ రావాల్సిందే తప్ప ఎక్కడ గ్రామ సమస్యల మీద అర్జీ రాకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు ఇళ్ల నిర్మాణం మీద దృష్టి పెట్టలేదు ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు.